Elselah Books PODCAST స్వాగతం. ఈరోజు మనం ఒక గొప్ప ఆలోచనాపరుడి మనసులోకి ప్రయాణం చేద్దాం. దాదాపు మూడు వందలేళ్ల క్రితం జొనాథన్ ఎడ్వర్డ్స్ అనే వ్యక్తి ఒక సాహసోపేతమైన వాదన చేశాడు. అదేంటంటే, దేవుని గురించిన జ్ఞానాన్ని సంపాదించడం అది కేవలం పాస్టర్ల పని కాదు, అది ప్రతి క్రైస్తవుని ప్రాథమిక బాధ్యత అని. ఈరోజు ఆ వాదన వెనుక ఉన్న శక్తిని, దాని లోతును మనం కలిసి శోధిద్దాం. ఈ చర్చకంతటికీ ఆధారం ఎడ్వర్డ్స్ రాసిన Christian నాలెడ్జ్ అనే రచన. అసలు ఈ చర్చ ఎక్కడ మొదలైందంటే బైబిల్లోని ఒక పదునైన వ్యాఖ్య దగ్గర. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఐదవ అధ్యాయం పన్నెండో వచనం. అక్కడ అపొస్తలుడైన పౌలు తొలి క్రైస్తవులను చాలా తీవ్రంగా మందలిస్తున్నాడు. ఇప్పటికే మీరు గురువులుగా ఉండాలి, కానీ మీకింకా దేవుని వాక్యంలోని ప్రాథమిక పాఠాలు చెప్పాల్సి వస్తోందంటాడు. అంటే గట్టి ఆహారం తినలేరు, ఇంకా పాలు తాగే పసిపిల్లల్లానే ఉన్నారు అని. ఇది వినడానికి చాలా కఠినంగా ఉంది కదా?
అవును, చాలా కఠినంగా ఉంది. వాళ్ళేదో పెద్ద తప్పు చేసినట్టు మాట్లాడుతున్నాడు.
ఎందుకంత కోపం?
నిజానికి పౌలు వారికి మెల్కీసెదెకు అనే ఒక
ఆ చాలా లోతైన వేదాంత రహస్యాన్ని వివరించాలనుకున్నాడు. కాని వాళ్ల ఆధ్యాత్మిక ఎదుగుదల ఎంత తక్కువగా ఉందంటే
వాళ్ళు దాన్ని అర్థం చేసుకోలేరని భయపడ్డాడు.
సరిగ్గా, వాళ్లు దాన్ని జీర్ణించుకోలేరని అనుకున్నాడు. అక్కడే ఎడ్వర్డ్సు తన వాదనను ప్రారంభిస్తాడు. జ్ఞానం లేకపోవడమనేది కేవలం ఒక లోపం కాదు, అది ఒక ప్రమాదకరమైన ఆధ్యాత్మిక స్తబ్దతకు గుర్తు అని ఆయన వాదన.
సరే, అయితే ఎడ్వర్డ్స్ ప్రతిపాదించిన ఆ ప్రధాన సిద్ధాంతాన్ని కొంచెం విడమర్చి చూద్దాం. ఆయన మాటల్లోనే చెప్పాలంటే, ప్రతి క్రైస్తవుడు దైవశాస్త్రంలో జ్ఞానాన్ని పెంచుకోవడానికి ఒక పనిగా పెట్టుకోవాలి. ఇక్కడ పనిగా లేదా బిజినెస్ అనే పదం వాడటం చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును, ఆ పదం చాలా ముఖ్యం. ఇదేదో ఖాళీ సమయంలో చేసే హాబీ కాదు.
మన జీవితంలో ఒక ముఖ్యమైన వృత్తి లాంటిదని చెప్తున్నాడు. ఖచ్చితంగా. మరి ముందుగా ఇక్కడ దైవశాస్త్రం అంటే ఏమిటో మనం స్పష్టం చేసుకోవాలి. ఇది ఏదో తత్వశాస్త్రం లాంటిది కాదు. అంటే మనుషులు తమ తెలివితో కనిపెట్టిన సిద్ధాంతాల సమాహారం కాదు.
ఓకే.
ఎడ్వర్డ్స్ ప్రకారం ఇది దేవుని గురించి, క్రీస్తు ద్వారా మనం దేవుని కోసం ఎలా జీవించాలనే దాని గురించి. దేవుడు స్వయంగా బైబిల్ ద్వారా మనకు తెలియజేసిన జ్ఞానం. దీని మూలం దైవికమైనది.
అంటే ఇది దేవుడు మనతో మాట్లాడిన మాటల సమాహారం. అయితే దీన్ని కేవలం వాస్తవాలు, విషయాలు తెలుసుకోవడంలా చూడాలా? అంటే బైబిల్లో ఎన్ని పుస్తకాలున్నాయి, ఏ రాజు ఎప్పుడు పరిపాలించాడు, ఇలాంటి మేధోపరమైన వ్యాయామం లాంటిదా?
ఇక్కడే ఇక్కడే ఎడ్వర్డ్స్ ఒక చాలా ముఖ్యమైన తేడాను చూపిస్తాడు. ఆయన రెండు రకాల జ్ఞానాల గురించి మాట్లాడతాడు. మొదటిది సిద్ధాంతపరమైన జ్ఞానం. దీన్నే స్పెక్యులేటివ్ నాలెడ్జ్ అంటాం.
అంటే మీరన్నట్టు తర్కబద్ధమైన మేధోపరమైన అవగాహన, మన మెదడులో ఉండేది.
అవును, విషయాలను అర్థం చేసుకోవడం.
ఓకే, అది అర్థమైంది. మరి రెండవది?
రెండవదే అసలైనది. దాన్ని ఆధ్యాత్మిక జ్ఞానమంటాడు, స్పిరిచువల్ నాలెడ్జ్.
ఇది కేవలం మెదడుకు సంబంధించినది కాదు, ఇది హృదయంలో కలిగే ఒక అనుభూతి.
అనుభూతి.
ఆ ఒక సత్యం యొక్క రుచి చూడటం లాంటిది. ఉదాహరణకు, దేవుడు పరిశుద్ధుడు అనేది ఒక సిద్ధాంతం, ఒక వాక్యం.
దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు.
అవును, కాని ఆ పరిశుద్ధత యొక్క గొప్పతనాన్ని, ఆ సౌందర్యాన్ని మన హృదయంలో అనుభవించడమే ఆధ్యాత్మిక జ్ఞానం.
ఆ తేడా చాలా బావుంది. ఇది ఒక వంట పుస్తకం చదవడానికి, నిజంగా ఆ వంటకాన్ని వండి రుచి చూడటానికి ఉన్న తేడా లాంటిది.
అద్భుతమైన పోలిక.
రెసిపీ తెలియకుండా వండలేరు, కాని రుచి చూస్తేనే కదా దాని అసలైన అనుభూతి తెలిసేది.
ఖచ్చితంగా. ఎడ్వర్డ్స్ చెప్పేది కూడా అదే. ఆ ఆధ్యాత్మిక జ్ఞానమనే రుచి తెలియాలంటే ముందుగా సిద్ధాంతపరమైన జ్ఞానమనే రెసిపీ మనకు తెలిసి ఉండాలి.
అంటే తెలియని ఒక సిద్ధాంతం యొక్క గొప్పతనాన్ని అనుభూతి చెందలేము.
అస్సలు చెందలేము. క్రీస్తు మన పాపాల కోసం చనిపోయాడు అనే సిద్ధాంతం మన మెదడుకు తెలియనప్పుడు ఆ త్యాగంలోని ప్రేమను మన హృదయం ఎలా అనుభవించగలదు?
నిజమే.
కాబట్టి మెదడులో జ్ఞానం లేకుండా హృదయంలో అనుభూతి రాదు. రెండూ అవసరం.
సరే, ఇది ముఖ్యమైనదని స్పష్టంగా అర్థమైంది. కాని ఎడ్వర్డ్స్ అంతటితో ఆగలేదు. ఆయన దీన్ని ఖచ్చితంగా అవసరమంటాడు. అబ్సల్యూట్లీ నెససరీ. కేవలం ఉపయోగకరమని కాదు, తప్పనిసరి అంటున్నాడు. ఇది చాలా బలమైన మాట. ఎందుకంత నొక్కి చెబుతున్నాడు?
ఎందుకంటే ఎడ్వర్డ్స్ దృష్టిలో ఈ జ్ఞానం లేకుండా క్రైస్తవ జీవితంలోని ఏ అంశం కూడా సరిగ్గా పనిచేయదు. ఆయన కొన్ని బలమైన కారణాలిస్తాడు. మొదటిది, దేవుని కృప మన జీవితంలోకి రావడానికి ఉన్న మార్గాలన్నీ జ్ఞానం ద్వారానే పనిచేస్తాయి.
ఉదాహరణకు?
ఉదాహరణకు వాక్యం వినడం. మీకర్థం కాని భాషలో ఒక గొప్ప ప్రసంగమిస్తే ఏం లాభం?
ఏమీ లేదు, చెవులకు వినబడుతుంది గాని మనసుకెక్కదు.
అంతే. అవగాహన లేనప్పుడు ప్రసంగాలు, ఆరాధన, ప్రార్థనలు ఏవీ ప్రయోజనకరంగా ఉండవు. మనసుకి విషయం అర్థమైతేనే కదా అది మన హృదయాన్ని తాకుతుంది.
ఇది నిజమే. చాలాసార్లు మనం చర్చిలో కూర్చునింటాం, కాని మనసెక్కడో ఉంటుంది. బహుశా చెప్పే విషయం మనకు పూర్తిగా అర్థం కాకపోవడమే కారణం కావచ్చు. అంటే ఆ బాధ్యత పాస్టర్ది మాత్రమే కాదు, వినే మనది కూడా అని ఎడ్వర్డ్స్ అంటున్నాడు.
సరిగ్గా. ఇక రెండవ కారణమేంటంటే, విశ్వాసం, ప్రేమ లాంటి ప్రాథమిక క్రైస్తవ లక్షణాలు శూన్యంలో పుట్టవు.
వాటికొక పునాది కావాలి.
అవును, ఆ పునాదే జ్ఞానం. మీకు తెలియని వ్యక్తిని మీరు ఎలా నమ్మగలరు? లేదా ఎలా ప్రేమించగలరు? దేవునిపై విశ్వాసముంచాలంటే ఆయన ఎవరో, ఆయన స్వభావమేంటో, ఆయన మనకిచ్చిన వాగ్దానాలేంటో మనకు తెలుసుండాలి కదా.
అవును.
ఆ జ్ఞానమే విశ్వాసానికి ఊపిరిపోస్తుంది.
ఇక మూడో కారణం గురించి మాట్లాడుతూ ఎడ్వర్డ్స్ ఒక పదునైన పోలిక వాడతాడు. అది విన్నప్పుడు నేను కొంచెం ఉలిక్కిపడ్డాను.
అవును, దేవుడు మనకు తర్కాన్ని, ఆలోచనా శక్తిని ఇచ్చింది జంతువుల వలె కేవలం తినడానికి, నిద్రపోవడానికి కాదని అంటాడు.
ఆ ఉన్నతమైన సామర్థ్యాన్ని దాన్నిచ్చిన దేవుణ్ణి తెలుసుకోవడానికి ఉపయోగించకపోతే అది వృధా అయినట్లే.
ఆయన మాటల్లో చెప్పాలంటే, మనకు ఆలోచనాశక్తి ఉండి కూడా దాన్ని దైవజ్ఞానం కోసం ఉపయోగించకపోతే మనకు జంతువులకు పెద్ద తేడా ఉండదు.
వావ్! ఇది చాలా తీవ్రమైన వ్యాఖ్య. మన తర్కాన్ని దేవుని కోసం ఉపయోగించకపోతే మనం మన మానవత్వపు అత్యున్నత ప్రయోజనాన్ని కోల్పోతున్నామని చెబుతున్నాడు.
అంతేకాదు, ఈ జ్ఞానం లేకపోతే క్రైస్తవులకు దేవుని గురించి ఏమీ తెలియని అజ్ఞానులైన అనాగరికులకు మధ్య తేడా ఏముంటుందని కూడా ప్రశ్నిస్తాడు.
ఎందుకంటే ఇద్దరూ దేవుని సత్యాలు తెలియక చీకటిలోనే జీవిస్తారు కాబట్టి.
సరిగ్గా.
ఓకే, ఇది చాలా ముఖ్యమైనదని, తప్పనిసరి అని అర్థమైంది. కానీ ఇక్కడే అసలు విప్లవాత్మకమైన విషయం మొదలవుతుంది. ఎడ్వర్డ్స్ ఈ మాటలన్నీ పండితులతోనో పాస్టర్లతోనో చెప్పడం లేదు. ఇది ప్రతి ఒక్కరి పని అని వాదిస్తున్నాడు.
అవును, ఇది చాలా ముఖ్యం.
చాలామంది ఈ రోజుల్లో అవన్నీ పాస్టర్లు చూసుకుంటారులే, మాకు సమయం లేదు అని వదిలేస్తారు. కాని ఎడ్వర్డ్స్ ఆ వాదనను అంగీకరించడం లేదు. ఎందుకు?
అంటే ఇది ప్రతి మనిషి యొక్క ప్రాథమిక ఉద్దేశ్యానికి సంబంధించినదని ఆయన నమ్మకం. ఆయన మొదటి వాదన, ఇది మన అత్యున్నత పిలుపు. మనల్ని జంతువుల నుండి వేరు చేసేదే మన అవగాహనా శక్తి.
దాన్ని నిర్లక్ష్యం చేసి కేవలం శారీరక సుఖాల కోసం జీవిస్తే మనం జంతువుల స్థాయిలోనే బతుకుతున్నామని అర్థం.
అవును, దేవుడు మనల్ని తన స్వరూపంలో సృష్టించింది ఆయనను తెలుసుకోవడానికి, ప్రేమించడానికి.
రెండో వాదన నాకు చాలా నచ్చింది. ఈ జ్ఞానాన్ని బంగారం కన్నా గొప్ప నిధిగా పోలుస్తాడు.
నిజమే. ఈ శాస్త్రంలో మనం నేర్చుకునే విషయాలు, దేవుడు, ఆయన కుమారుడు, విమోచన, నిత్య జీవితం, ఇవి ఎంత గొప్పవంటే దేవదూతలు కూడా ఈ విషయాలను తెలుసుకోవాలని ఆసక్తి చూపిస్తారని బైబిల్ చెప్తోంది.
మనం ఒక బంగారు గనిని కనుగొంటే దాన్ని తవ్వి తీయడానికి ఎంత కష్టపడతామో
అంతకంటే ఎక్కువగా ఈ జ్ఞాననిధి కోసం కష్టపడాలి అంటాడు.
ఇది ఈరోజు మన ప్రాధాన్యతలను ప్రశ్నిస్తుంది. మనం తాత్కాలిక సంపద కోసం, ఉద్యోగాల కోసం జీవితాంతం కష్టపడతాం. కాని నిత్యమైన ఈ జ్ఞాన సంపద కోసం సమయం కేటాయించడానికి మాత్రం వెనుకాడతాం.
సరిగ్గా. ఇక్కడే మూడవ వాదన వస్తుంది. ఇది ప్రతి ఒక్కరి వ్యక్తిగత బాధ్యత. రక్షణ, పాపక్షమాపణ, పరిశుద్ధీకరణ లాంటి సిద్ధాంతాలు కేవలం తాత్విక చర్చలు కావు.
అవి ప్రతి ఒక్కరి నిత్య జీవితానికి సంబంధించినవి.
అవును, అవి పాస్టర్లకు ఎంత ముఖ్యమో ఒక సాధారణ విశ్వాసికి కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే చివరికి ప్రతి ఒక్కరూ దేవుని ముందు వ్యక్తిగతంగా నిలబడాలి.
పాస్టర్ మన తరపున నిలబడరు కదా?
నిలబడరు.
కాని వినడానికిదంతా బాగానే ఉంది. ఒక సాధారణ ఉద్యోగి, కుటుంబ బాధ్యతలున్న వ్యక్తికి ఇది కొంచెం ఎక్కువ భారం అనిపించదా? రోజంతా కష్టపడి ఇంటికొచ్చాక మళ్ళీ వేదాంతం చదవమంటే అది ఆచరణ సాధ్యమేనా?
ఇది చాలా మంచి ప్రశ్న. చాలామంది అడిగే ప్రశ్న ఇదే.
దీనికి ఎడ్వర్డ్స్ సమాధానం ఇలా ఉంటుంది. నాలుగవది, దేవుడు మనకోసం చేసిన ప్రయత్నాన్ని చూడమంటాడు. దేవుడు ఈ సత్యాలను మనకు తెలియజేయడానికి ప్రవక్తలను పంపాడు, అద్భుతాలు చేశాడు, చివరికి తన ఏకైక కుమారుడినే ఈ లోకానికి పంపాడు.
దేవుడు మనకు బోధించడానికి అంతగా ప్రయత్నించినప్పుడు మనం నేర్చుకోవడానికి కొంచెం కూడా ప్రయత్నం చేయకపోవడం ఎంత కృతజ్ఞత!
అదే ఆయన ప్రశ్న.
అంటే మనం దీన్ని ఒక భారంగా కాదు, దేవుని ప్రేమకు మనం చూపే ప్రతిస్పందనగా చూడాలి.
ఖచ్చితంగా. ఆయన మనతో మాట్లాడటానికి అంతగా ఆరాటపడితే మనం వినటానికి సిద్ధంగా ఉండాలి.
ఐదవ వాదనతో దీనికి మరింత స్పష్టత వస్తుంది.
అదే క్రైస్తవుని ప్రధాన వృత్తి.
ప్రొఫెషన్.
వృత్తి, అవును. ఒక నావికుడు నౌకాయానం నేర్చుకుంటాడు, ఒక సైనికుడు యుద్ధకళను నేర్చుకుంటాడు. మరి ఒక క్రైస్తవుడు ఏమీ నేర్చుకోవాలి?
తన విశ్వాసానికి సంబంధించిన విషయాలు.
అంతే. ఇదే వారి ప్రధాన వృత్తి అంటాడు ఎడ్వర్డ్స్. మనం చేసే డాక్టర్, ఇంజనీర్ పనులన్నీ మన ద్వితీయ వృత్తులు. మన ప్రాథమిక గుర్తింపు, మన ప్రధాన వృత్తి క్రైస్తవుడిగా జీవించడం.
అంటే ఎడ్వర్డ్స్ దృష్టిలో క్రైస్తవ్యం అనేది ఆదివారం పాటించే మతం కాదు, ట్వంటీ ఫోర్ సెవెన్ చేసే ఉద్యోగం లాంటిది. దానికి శిక్షణ అవసరం. ఇది చాలా శక్తివంతమైన ఆలోచన.
అవును. చివరిగా దేవుడు సంఘంలో బోధకులను నియమించాడంటే దాని అర్థం నేర్చుకునేవారు కూడా ఉండాలనే కదా.
బోధకులు, శిష్యులు ఒకరికొకరు అవసరం. ఈ వాదనకు ఒప్పించబడ్డారని అనుకుందాం. కాని ఎక్కడ మొదలుపెట్టాలి? ఇదొక పెద్ద సముద్రంలా అనిపిస్తుంది. ఇంత జ్ఞానాన్ని సంపాదించడం ఎలా? ఎడ్వర్డ్స్ ఏమైనా ఆచరణాత్మక సలహాలిచ్చాడా?
ఇచ్చాడు. చాలా స్పష్టమైన ఆచరణాత్మక మార్గదర్శకాలిచ్చాడు. మొదటిది మనం ఊహించదగినదే, బైబిల్ను శ్రద్ధగా చదవాలి.
కేవలం పైపైన చదవడం కాదు.
కాదు, శోధించడం అంటాడు. అంటే ఒక వచనాన్ని మరొక వచనంతో పోల్చి దాని లోతైన అర్థాన్ని గ్రహించడానికి కష్టపడాలి.
రెండవది, సహాయపడే ఇతర మంచి పుస్తకాలను ఉపయోగించుకోవాలి. ఎడ్వర్డ్స్ కాలంలో ప్రింటింగ్ టెక్నాలజీ ఒక వరం అంటాడు.
మరి ఈ రోజుల్లో ఇంటర్నెట్, పాడ్కాస్ట్లు, ఆడియో బుక్స్తో మంచి వ్యాఖ్యానాలు, పుస్తకాలు మన చేతివేళ్లపై ఉన్నాయి.
ఈ వనరులను వాడుకోవాలి.
ఖచ్చితంగా. మూడవది, ఇతరులతో సంభాషణ. మనకు తెలియని విషయాలను తెలిసిన వారిని అడగడానికి సిగ్గుపడకూడదు. అలాగే తెలిసినవారు గర్వం లేకుండా ఇతరులతో పంచుకోవాలి. జ్ఞానమనేది పంచుకున్న కొద్దీ పెరుగుతుంది.
ఇక ప్రేరణ గురించి కూడా ఎడ్వర్డ్స్ ఒక హెచ్చరిక చేస్తాడు కదా?
అవును, ఇది చాలా ముఖ్యం. మనం జ్ఞానాన్ని ఎందుకు వెతుకుతున్నాం? ఇతరుల ముందు గొప్పగా కనిపించడానికా?
వాదనల్లో గెలవడానికా?
అవును. అలాగైతే పౌలు చెప్పినట్లు జ్ఞానం గర్వాన్ని పెంచుతుంది. కాని మన లక్ష్యం ఆధ్యాత్మిక ఎదుగుదల, దేవుణ్ణి ప్రేమించడం, ఆచరించడమైతే ఆ జ్ఞానం మనకు క్షేమాభివృద్ధిని కలుగజేస్తుంది.
అలాగే జ్ఞానం కోసం దేవుణ్ణి ప్రార్థించాలి.
అవును.
మీలో ఎవరికైనా జ్ఞానం కొదువగా ఉంటే దేవుణ్ణి అడగాలి అని యాకోబు పత్రిక మనకు గుర్తుచేస్తుంది.
ఇక అన్నింటికంటే కీలకమైన విషయం ఒకటుంది. అదేంటి?
అత్యంత కీలకమైన విషయం, నేర్చుకున్న దాన్ని ఆచరించాలి. యోహాను సెవెన్ సెవెంటీన్ ప్రకారం దేవుని చిత్తాన్ని చేయాలనుకునేవాడు ఈ బోధ దేవుని నుండి వచ్చిందో లేదో తెలుసుకుంటాడు.
అంటే కేవలం సిద్ధాంతాలు తెలుసుకుని కూర్చోవడం వల్ల ప్రయోజనం లేదు.
లేదు, వాటిని మన జీవితంలో అన్వయించినప్పుడు, ఆచరించినప్పుడు మాత్రమే వాటి నిజమైన లోతు, శక్తి మనకు అర్థమవుతాయి.
ఆచరణ ద్వారానే లోతైన అవగాహన వస్తుంది.
సరిగ్గా.
ఇది అద్భుతం. అంటే ఇదొక సమగ్రమైన ప్రక్రియ. చదవడం, ఆలోచించడం, చర్చించడం, ప్రార్థించడం మరియు ఆచరించడం.
ఈ రోజుల్లో సమాచారంతో నిండిపోయిన ప్రపంచంలో ఇదొక స్పష్టమైన మార్గాన్ని చూపిస్తుంది.
అన్నింటినీ ఒకేసారి తెలుసుకోవడం గురించి కాదు, ఒక స్పష్టమైన ఉద్దేశపూర్వక ప్రక్రియను కలిగి ఉండటం గురించి. సరే, ఈరోజు చర్చ నుండి మనం నేర్చుకున్న ముఖ్యాంశాలను ఒకసారి గుర్తు చేసుకుందాం. మొదటిది, దైవశాస్త్ర జ్ఞానమనేది కేవలం నిపుణుల కోసం కాదు, అది ప్రతి క్రైస్తవుని ప్రాథమిక విధి మరియు ప్రధాన వృత్తి.
రెండవది, నిజమైన జ్ఞానానికి రెండు రెక్కలవసరం: మేధోపరమైన కృషి, అంటే సిద్ధాంతపరమైన జ్ఞానం.
మరియు హృదయపూర్వక అన్వయం, అంటే ఆధ్యాత్మిక జ్ఞానం.
అవును, ఒకటి లేకుండా మరొకటి అసంపూర్ణం. మెదడు లేకుండా హృదయం దేన్ని ప్రేమించలేదు.
హృదయం లేకుండా మెదడులోని జ్ఞానం నిష్ప్రయోజనం.
అంతే.
మూడవది, ఇది ఒక భారమైన పని కాదు, ఇది ఒక అవసరమైన, ఉన్నతమైన మరియు ఆనందకరమైన అభ్యాసం. ఇది మన విశ్వాసాన్ని బలపరుస్తుంది, మనల్ని తప్పుల నుండి కాపాడుతుంది మరియు దేవునికి దగ్గర చేస్తుంది.
చివరిగా వినేవారి కోసం ఒక ఆలోచనను వదిలివెళ్తున్నాను. ఈ జ్ఞానం మనల్ని తప్పుడ బోధల నుండి కాపాడుతుందని మరియు మన విశ్వాసాన్ని ఇతరులకు వివరించడానికి సహాయపడుతుందని ఎడ్వర్డ్స్ నొక్కి చెప్పాడు. అంతులేని సమాచారం, తప్పుడు సమాచారం ఉన్న ఈ డిజిటల్ యుగంలో ఇతరుల అభిప్రాయాలను, వాట్సాప్ ఫార్వర్డ్లను గుడ్డిగా నమ్మడం కాకుండా జ్ఞానంలో ఒక బలమైన పునాదిని నిర్మించడం అంటే ఏమిటి? మూలగ్రంథాన్ని శ్రద్ధగా అధ్యయనం చేయడం ఈ ప్రపంచంలోని ఎన్నో అలజడులను, సందేహాలను ఎదుర్కోవడంలో మన దృక్పథాన్ని ఎలా మార్చగలదు?
విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని విషయాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పుస్తకాన్ని సంపాదించి చదవడానికి ప్రయత్నించండి. దీవించబడండి.